నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అందం, ఫ్యాషన్కు డిమాండ్ పెరుగుతుంది. పెరుగుతున్న డిమాండ్కు అనువుగా ప్రోత్సాహం కల్పించేందుకు femi9 ఉమెన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సంస్థ అధ్యక్షురాలు అనుష వెల్లడించారు. ఈ నెల 29వ తేదీన బేగంపేటలోని ఫ్యామిలీ వరల్డ్లో ఈ కార్యక్రమాన్ని తలపెట్టినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో femi9 president Anusha, vice president Hemavarma, secretary Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
లేకుండా ఉన్నారో వాళ్ళ కోసం స్టార్ట్ చేయబడిందే ఈ femi9 ఉమెన్స్ క్లబ్. సో దీనిలో women entertainment and women encouragement programs conduct చేస్తాము. సో మీ అనుష అండి, femi9 ప్రెసిడెంట్. సో దీనిలో వైస్ ప్రెసిడెంట్ హేమ గారు అండ్ సెక్రటరీ విజయలక్ష్మి గారు అండ్ మెయిన్ పర్సన్ వచ్చేసి రాజేష్ గారు. రాజేష్ గారి ద్వారానే మేము femi9 అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనిలో మేము fashion shows and entertainment programs conduct చేస్తున్నాము. సో ఈ మంత్ 29న బేగంపేటలోని ఫ్యామిలీ వరల్డ్ క్లబ్లో మేము 29న ఒక fashion, beauty and fashion meet conduct చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ సో దీనిలో పార్టిసిపేట్ చేయొచ్చు.